ఒకరుంటే 18,000, ఇద్దరుంటే 36,000, ముగ్గురుంటే 48,000, 3 8 54,000, నలుగురుంటే 72,000. మీ అకౌంట్లో వేసే బాధ్యత మాది. తల్లికి వందనం. ఒక బిడ్డుంటే 15,000, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత మాది. ఆంక్షలు లేవు, మోసాలు లేవు, దగా అంతకంటే ఉండదు. ఆడబిడ్డలందరికీ వంట గ్యాస్ ఇస్తా. నేనే దీపం పెట్టా, మళ్ళీ దీపం వెలిగిస్తా. 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. చంద్రన్నే మీ డ్రైవర్, నేనే డ్రైవ్ చేస్తా, ముందుకు తీసుకుపోతా. మా ఆడబిడ్డలకు భద్రత ఇస్తా, భరోసా ఇస్తా. మీ ద్వారా మీ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి చేసేది 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేయడం. నేను చేయబోయేది 20 రూపాయలు ఇచ్చి 20 రూపాయలతో మీ ఆదాయాన్ని గణనీయంగా పెంచే మార్గం చూపిస్తా. అది చేసి నా నిజాయితీ నిరూపించ.